పనిచేస్తుంది రేపు మరి అయితే ఈ మంచిగా నాలుగు రూమ్లు అయితే. Thank you అమ్మా, thank you, thank you for your wishes. Eight అంతా
ఒక రూమ్ ఉన్నది మనకు, ఆ రూమ్ లో టెన్త్ క్లాస్.
ఇప్పుడు మనకు అవి మూడు రూమ్లు వాడుకునే రేపు ఇంకా మళ్ళీ భవిష్యత్ అకామిడేషన్ ఎట్లా పెట్టుకోవాలి మనము? అవి వస్తుంది దీని మీద. ఇప్పుడు అది పెన్షన్ సెటిల్ అయిపోయినాయి బాబు.
అయిపోయింది.
అది ఎందుకు? గుడ్ మార్నింగ్ కాబట్టి అది ఈ పక్కకు పెట్టేస్తే స్టీల్. నాకు ఈ రెండు రూమ్లో కూడా ఎస్టిమేషన్ ఇయ్యి బాబు. ఈ పాత బిల్డింగ్ ఇప్పుడు దీని మీద రెండు రూమ్లకు ఏదైతున్నదో ఇక hardly we make it maximum twenty fifteen ట్వంటీలో అయిపోతాయి. మనకి కింద ఉన్నది ఇక ఫౌండేషన్, ఇక పైన స్లాబ్ వేసి రూమ్లకి ఇంటీరియర్ చేయడం ఉంటది కదా. రాదు పోదు అంటే ఇప్పుడు విజయపూర్ నచ్చలేదు కదా. ఇప్పుడు ఇమీడియట్ గా టెన్ ల్యాక్స్ ఇటు మాడిఫై చేసుకుని నువ్వు స్లాబ్ వేయించేసి, నేను కలెక్టర్ ఎట్లా పెడతా, అది మాడిఫికేషన్ తీసుకొని అది నాకు ఇవాళ నాకు శాంక్షన్ పొజిషన్ ఇస్తే నేను కలెక్టర్తో మాట్లాడా మాడిఫికేషన్ ఇప్పించేస్తా. టెన్ ల్యాక్స్ స్లాబ్ అయిపోద్ది, టెన్ ల్యాక్స్ స్లాబ్ అయిపోద్ది. అవును, ఇంకా నేను టెండర్ అయితే ఇమీడియట్ గా you can proceed with the work. Tender అయి ఉండేది కాబట్టి you can proceed with the work అని అట్లా అంటున్నా. స్లాబ్ అయితే అయిపోతే ఇంకో టెన్ తీసుకున్న తర్వాత ఇంటీరియర్ చేసుకుందాం. రైట్, నాకు ఇది ఇది ప్లాన్ ఈ బాబు, ఇది ఎస్టిమేషన్ ఈ రెండు రూమ్లకు. ఆ స్టీల్ స్టీల్ మెట్లకు అది కూడా ఇది పక్క పొంది. Thank you. ఇంకొక రెండు రూములు పైన మనం స్లాబ్ వేసుకుని నిర్మాణం చేసుకుంటే ఇక మనకు గాంధీనగర్ హై స్కూల్ అకామిడేషన్ పూర్తిగా సమస్య పరిష్కారం అవుతుంది. అంటే దాన్ని కూడా ఒక ఇరవై లక్షలు అవసరం పడతాయి బాబు. ఆ ఇరవై లక్షలు కూడా నేను కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లి ఆ ఇరవై లక్షలు కూడా మనకు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ లో మంజూరు పొందే అవకాశం ఉన్నది. ఆ ప్రత్యేక నిధులతో అది కూడా మంజూరు పొందే ఒక ప్రయత్నం చేస్తాం. టాయిలెట్స్ గురించి కూడా హెడ్ మాస్టర్ గారు ఏదైతుందో ఆడపిల్లలకు చాలా అసౌకర్యంగా ఉంది, ఇబ్బంది అవుతుంది. టాయిలెట్స్ గురించి ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఈ టాయిలెట్స్ నిర్మాణం కూడా మంజూరు పొంది నిర్మాణం చేయడం జరుగుతుంది. ఇక్కడ ఏదైతుందో గాంధీనగర్ నిరుపేద వర్గాలైనా కానీ అంత ఐక్యంగా ఉంటారు.
ఐక్యంగా ఉండి ఈ ప్రైమరీ స్కూల్ ఏదైతే ఉందో బైఫర్కేట్ చేయబడ్డప్పుడు నిర్మాణ స్థల సేకరణ కొరకు మనం చందాలు సేకరించి స్థలాన్ని కొనుగోలు చేసినాం. దాదాపు ఐదు గుంటల స్థలం అనుకుంటాం కొనుగోలు చేసి ఆ ప్రైమరీ స్కూల్ బైఫర్కేట్ చేసి ప్రైమరీ స్కూల్ మనం ఇక్కడ ప్రత్యేకంగా నిర్వహణ కొనసాగిస్తున్నాం ప్రభుత్వ పరంగా. అంటే వాస్తవంగా ఒక విధంగా పట్టణాలలో సమస్య ఏంటంటే మనకు ప్రభుత్వ స్థలాలు సమస్య ఉంది. కానీ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో I think Jagtial is only the town. ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలన్నీ కూడా సొంత భవనాలలో నిర్మాణం మనం కొనసాగిస్తున్నాం నిర్వహణ. ఒక విజయపురి ఏదైతున్నదో అక్కడ కూడా స్థల సేకరణ చేసినాం, నిర్మాణానికి కావాల్సిన నిధులు కూడా మంజూరు పొంది టెండర్ ప్రక్రియ కూడా పూర్తి అయిపోయింది. వాస్తవంగా నిర్మాణం చేపట్టబడాలి ఒక విజయపురి. తప్ప ఏదైతుందో మొత్తం స్కూల్స్ అన్ని ప్రభుత్వ భవనాలలో నిర్వహణ కొనసాగుతుంది. జగిత్యాలలో జిల్లా కేంద్రంగా రూపుదిద్దుకోక ముందే ఇది ఒక ఎడ్యుకేషన్ హబ్ గా రూపుదిద్దుకుంది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి టీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతుందో మరి అప్పుడు కేసీఆర్ గారు ఈ వికేంద్రీకరణలో భాగంగా నూతన జిల్లాలు ఏర్పాటు చేశారు. మన జగిత్యాల కూడా జిల్లా కేంద్రంగా రూపుదిద్దుకుంది. జగిత్యాల జిల్లా కేంద్రం రూపుదిద్దుకోవడంతో వైద్య సదుపాయాలు కూడా మనకు కొంత మెరుగైంది. ఇంకా కూడా మెరుగు కావాల్సినటువంటి ఒక ఆవశ్యకత ఉంది. సూపర్ స్పెషాలిటీ వింగ్స్ కూడా ఏర్పాటు చేసుకోవాలి. కానీ జగిత్యాలకు ప్రత్యేకత ఏంటంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జగిత్యాల డివిజన్ కేంద్రంగా ఉన్నప్పుడే సాంకేతిక విద్యా కళాశాల జేఎన్టీయూ కళాశాల మనం జగిత్యాల మంజూరు పొందాం. కూకట్పల్లి తర్వాత జేఎన్టీయూ కళాశాల మొదటి మనం ఏర్పాటు చేసుకుంది జగిత్యాల నియోజకవర్గం. అప్పుడు నాచుపల్లి కొండగట్టు ప్రాంతంలో ఏర్పాటు చేసుకున్నాం. ఒక వ్యవసాయ కళాశాల ఇక్కడ మనం ఏర్పాటు చేసుకున్నాం. నాక్ శిక్షణ ట్రైనింగ్ సెంటర్ ఏర్పాటు చేసుకున్నాం. ఐఐటి కాలేజ్ ఏర్పాటు చేసుకున్నాం. ఉమెన్స్ కాలేజ్ ఏర్పాటు చేసుకున్నాం. ఉమెన్స్ కాలేజీకి ఇవాళ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా ఉన్నదని చెప్పాలి. అంటే ఇవాళ మొత్తం రాష్ట్రం లోపల జగిత్యాల కేంద్రంగా మనకున్నట్టు విద్యా సౌకర్యాలు సదుపాయాలు బహుశా ఏ నియోజకవర్గం ఉన్నాయని చెప్పి నేను భావించాను, ఏ పట్టణం ఉన్నాయని చెప్పి నేను భావించాను. సరే, మెడికల్ కళాశాల తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి ఎప్పుడైతే జగిత్యాల జిల్లా కేంద్రంగా రూపుదిద్దుకుందో ప్రతి జిల్లా కేంద్రంలో ఒక వైద్య కళాశాల మంజూరు చేయడం జరిగింది. దాంతో మనం జగిత్యాల జిల్లా కేంద్రంగా వైద్య కళాశాల కూడా ఏర్పాటు చేసుకు వచ్చింది. అంటే ఇక్కడ మనకు అసలు ఒక డిప్లొమా కాలేజ్ కావాలి, పాలిటెక్నిక్ డిప్లొమా పాలిటెక్నిక్ కాలేజ్ కావాలి. బట్ అదర్వైజ్ ఏదైతుందో విద్యాపరంగా మనకు అన్ని సదుపాయాలు కలిగి ఉండవు. మనకు టీచింగ్ స్టాఫ్ కానీ అకామిడేషన్ కానీ సరే కొరత అనేది ఎప్పటికి ఉంటది. మనం ఎంతో చేస్తూ పోయినా కానీ కొరత అనేది ఎప్పటికీ ఉంటది. మనం దాని నాణ్యత పెంపొందించుకోవాలి, సదుపాయాలు మెరుగుపరుచుకోవాలి. కాబట్టి ఏదైతుందో ఎప్పటికీ కొంత కొరత ఉంటది. ఏ కొరత ఉన్నా కానీ ఈ టౌన్ కు సంబంధించి, పట్టణానికి సంబంధించి ఇక్కడ విద్యా సదుపాయాలు కల్పించిన ఒక పాఠశాలలు అన్ని కూడా ప్రభుత్వ పరంగా ఏదైతుందో మనము సొంత భవనాలల్లా మనం నిర్వహణ చేస్తున్నటువంటి ఏకైక పట్టణం జగిత్యాలని చెప్పి చెప్పక తప్పదు. ఏదైతుందో వాళ్ళ యొక్క బాధ్యతతోని అది చేస్తుంటారు. కాబట్టి వాళ్ళు ఏదైతుందో దీన్ని ఈ నిర్మాణ పనులు పరిశీలింప చేయాలని చెప్పి రావడం జరిగింది. ఇక్కడ హెడ్ మాస్టర్ గారు కూడా ఏదైతే పిల్లల సమస్యలు స్థానిక ప్రజాప్రతినిధులు ఎప్పటికీ నా దృష్టికి తీసుకురావడం జరుగుతుంది. కాబట్టి దీనికి కావాల్సిన ఇతర సదుపాయాలు, అట్లా కిచెన్, మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి ఒక వంటశాల కూడా పురాతనమైంది కాబట్టి ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితం నిర్మాణం చేస్తున్నారు. ఆ మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి ఒక వంట గది ఏదైతే ఉంటుందో అది కూడా తప్పకుండా మంజూరు పొందుదాం అమ్మ. మిమ్మల్ని మర్చిపోతున్నామని చెప్పి అనుకోకండి. పిల్లలు ఇక్కడ బోవ పెట్టేది మీరు తల్లి. ఇప్పుడు ప్రభుత్వం కూడా ఏదైతుందో మధ్యాహ్న భోజనము పౌష్టిక ఆహారం కలిగిస్తున్నారు. ఇప్పుడు ఎగ్ వారానికి మూడు సార్లు ఎగ్ ఇవ్వటము, మిగతా మూడు దినాలు ఏదైతే రాగి జావా ఇవ్వటము, ఇవన్నీ కూడా పిల్లలకి ఏదైతుందో ప్రభుత్వ పాఠశాలల్లో ఇటు ఇంటేక్ ప్రోత్సాహంతో పాటుగా పిల్లలకు బలవర్ధకమైనటువంటి ఒక ఆహారం కల్పింపచేయటం కూడా ప్రధానం. పిల్లలకు బలవర్ధకమైనటువంటి ఆహారం కల్పిస్తేనే కానీ వాళ్ళు ఎదుగుదలకు తోడ్పడుతుంది, ఎదుగుదలకు తోడ్పడుతుంది. విద్యా బోధన కూడా వాళ్ళకి ఏదైతుందో మానసికంగా వాళ్ళు వృద్ధి చెందుతారు. కాబట్టి మధ్యాహ్న భోజనానికి సంబంధించి కూడా ప్రత్యేకమైన దృష్టి కేంద్రీకరించడం జరుగుతుంది. మరొకసారి టీచింగ్ స్టాఫ్ హెడ్ మాస్టర్తో పాటుగా స్థానిక ప్రజాప్రతినిధులు అందరినీ కూడా, సరే ఇది ఇప్పుడైతే అందరూ ఎక్స్ అయిపోయినాము, ఇప్పుడు ఉన్న అందరం ఎక్స్ అయిన రీతిలో ఉన్నాము. ఎక్స్ అయినా కానీ మన బాధ్యతలు మనకు ఉంటాయి. ఎక్కడ ఎక్స్ అయినా కానీ మన బాధ్యతలు మనకు ఉంటాయి. గతంలో మనకి ఏదైతే ప్రజలు వాళ్ళ సేవ చేసేట అవకాశం మనకు కల్పించారు. మరి మనకి ఏ హోదా ఉన్నా లేకున్నా ఏదైతుందో మన భవిష్యత్తు జీవితం ఉన్నంత వరకు ఏదైతుందో మనం ప్రజలకు కావాల్సిన సౌకర్యాల కల్పన కొరకు మన బాధ్యత మనం నిరూపింప చేయాలి. ఆ విధంగా అందరూ కృషి చేస్తున్నందుకు నేను మిత్రులందరినీ, కాంగ్రెసే కానీ, యువజన కాంగ్రెసే కానీ, విద్యార్థి విభాగమే కానీ, కార్మిక విభాగమే కానీ అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను.